అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక కీలక ప్రకటన అయితే జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల తొలి విడత సాయాన్ని మనకు మే నెల నుంచి కూడా అప్లై చే అంటే విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతుకు కూడా మనకి ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులను విడుదల చేసేందుకైనా క్లారిటీ అయితే ఇచ్చారనమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క సాయాన్ని అందించడానికి సిద్ధమైపోయినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు. మరి ముందుగా ఏ బ్యాంక్ అకౌంట్లకు డబ్బులు వస్తాయి, ఏం చేస్తే రైతులకు ముందుగా ఈ డబ్బులు జమ కావడం జరుగుతుంది అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలను అందించడానికి ప్రా సిద్ధమైపోయాయి అనమాట. మరి ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా రైతులకు అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అనేక విధాలుగా కూడా అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అంటే ప్రతి రైతు కూడా ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయని చెప్పి వారికి చెప్తూనే ఉంది. మరి ఈ విధంగా చెప్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. అంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగిందనమాట. మరి మీరు ఇవన్నీ కూడా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుందని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా మనకు ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు అప్డేట్స్ అయితే తీసుకు తెలుసుకోవచ్చు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క సాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ముఖ్యంగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇక్కడ అదే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతులు చేస్తున్నటువంటి మిస్టేక్ ఏంటంటే, చాలామంది రైతులు మనకి యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలని అనుకుంటున్నప్పుడల్లా ఏదో ఒక మిస్టేక్ అయితే చేసి ఒక డబ్బులను తీసుకోలేకపోతున్నారు. మరి ఈ విధంగా రైతులు ఇబ్బంది పడుతున్నారనమాట. మరి రైతులకు ఇట్లా ఇబ్బంది ఏం లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అవకాశం కల్పించాలి, రైతులకు ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఈ యొక్క సాయం అందాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకుని రైతులకు నిజమైనటువంటి రైతులను గుర్తించేందుకు రైతు గుర్తింపు కార్డు అనే ఆప్షన్ను తీసుకురావడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి రైతు గుర్తింపు కార్డు ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క సాయాన్ని అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి ఈ నేపథ్యంలోనే రైతులంతా కూడా సిద్ధంగా ఉంటే ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే మనకు ఈ యొక్క సాయాన్ని అయితే అందించడం జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు ముఖ్యంగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ముందుగా మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడు మీకు అర్హుల జాబితాలో చోటు అయితే కల్పించడం జరుగుతుంది. మీరు అప్లై చేసుకున్న తర్వాత మీకు అక్కడ మూడొక మూడు ఆప్షన్స్ అయితే చూపించబడతాయి. మరి ఈ మూడు ఆప్షన్స్ని కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ మూడు ఆప్షన్స్ ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ మూడు ఆప్షన్స్ ద్వారా మీరు ఈ యొక్క పథకానికి ముందుగా దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. ఇప్పటికే మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించేందుకు సిద్ధమైపోయాయి. మరి ఈ సాయం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా ప్రతి రైతు కూడా నేను చెప్పినట్లు ముందుగా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి రైతులు ఏం చేయాలంటే ముందుగా దరఖాస్తు చేసుకోవాలి ఈ యొక్క పథకానికి. ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఈ విధంగా మనకు ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇవన్నీ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి అనేది చేకూరుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు నేను చెప్పినట్లు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు ఈ విధంగా చేసుకుంటేనే మీకు సాయం అయితే అందే అవకాశం అయితే ఉంటుంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చాలా క్లారిటీగా ఉన్నాయి ఈ యొక్క పథకం ద్వారా మీకు సాయాన్ని అందించేందుకు. మరి ఇప్పటికే మనకు అర్హులందరికీ కూడా అవకాశం కల్పిస్తూ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకానికి సంబంధించిన అన్ని వివరాలు తెలుసుకుని దాని ప్రకారం మీరు అప్లై చేసుకుంటూ దాని ప్రకారం మీరు ముందుకైతే వెళ్ళాల్సి ఉంటుంది. ఇలా ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం అనేది అందడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులను అయితే తీసుకోవడానికి రెడీగా ఉండండి. మే ఎనిమిదో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయం అందించే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా క్లారిటీగా ఉన్నారు డబ్బులు తీసుకోవడానికి. ఇప్పటికే చాలామంది రైతులు అప్లై చేసుకున్నారు, మరికొంతమంది రైతులు ఈకేవైసీ చేసుకున్నారు, మరికొంతమంది రైతులు ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉన్నారనమాట. మరి మీరు సిద్ధంగా ఉన్నట్టు అంటే ప్రకారం దాని ప్రకారం మీరు కనుక ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని మరి ఈ యొక్క పథకానికి సంబంధించి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మనకు అర్హత లేనటువంటి వారందరినీ కూడా తొలగించడానికి దాదాపు మూడు కోట్ల మందిని పక్కన పెట్టింది. ఎందుకంటే వీరికి అర్హత లేదు, చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఈ పీఎం కిసాన్ కానీ అన్నదాత సుఖీభవ డబ్బులు కానీ వస్తుంది. మరి ఇక్కడ చాలామందికి అర్హత లేకపోయినా కూడా ఈ యొక్క సాయాన్ని పొందుతున్నారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా గుర్తించాయి. మరి అటువంటి వారందరినీ కూడా ఈ పథకం నుంచి తొలగించి నిజమైనటువంటి రైతులకు, నిజమైనటువంటి అర్హత ఉన్నటువంటి వారికి ఒక పథకం ద్వారా మేలు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందనమాట. మరి దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు యొక్క డబ్బులు అయితే విడుదలవుతాయి. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. ఎప్పటికప్పుడు అశ్రద్ధ వద్దు. ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అందిస్తాయి. మీకు టైం టు టైం డబ్బులు పడిపోతాయండి, ఇక లేట్ అయితే ఉండదు. ఈ కొత్త ఆర్థిక సంవత్సరంలో దాదాపు తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అయితే మనకు రైతుల కోసం సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టి ఈ విషయం పైన మనకు వాళ్ళైతే మనకు రెడీగా ఉన్నారు ఈ యొక్క డబ్బులు పొందడానికి. ఈ నేపథ్యంలో మనకు వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నాయి. ఇక ఎట్టకేలకు మే ఎనిమిదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి మీటింగ్లో నిర్ణయం తీసుకుని మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధం అయిపోయి క్లారిటీ అయితే ఇచ్చేసింది. మనకు డేట్ కూడా ఫిక్స్ అయిపోయిందనమాట. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే జమ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా మనకి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి. ఎప్పుడైతే మీరు ఈ విధంగా చేసుకుని రెడీగా ఉంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అనేది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని మీరు తెలుసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు అవకాశాన్ని కల్పిస్తూ ఉంటాయి. ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. మరి ఇప్పటికే ఇంకా మనకు ఎవరైనా అప్లై చేసుకునే వారంటే తప్పకుండా మీరు లేట్ చేయొద్దు. ఇప్పటికే టైం అయిపోయింది. మరొక పదిహేను రోజుల్లో మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన లబ్ధి అయితే చేకూరుతుంది. కాబట్టి మీరు మిస్ అవ్వకుండా వెంటనే కూడా అప్లై చేసుకోండి ఈ యొక్క పథకాలకు. అప్లై చేసుకున్న తర్వాత అర్హుల లిస్టులో మీ పేరు వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోండి. అంటే మీ యొక్క అర్హుల జాబితాలో PM Kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీ పేరుంటే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అందించడానికి రెడీగా ఉన్నాయి. మీరు ఇప్పటికే చాలా లేట్ చేసిన వారు అవుతారు. మీరు ఏం చేస్తారంటే తప్పకుండా మీరు మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందండి. రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా మీకు అవకాశం కల్పిస్తాయి. ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధిని అయితే పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. జాబితాలో పేరు చెక్ చేసుకోండి. జాబితాలో పేరు చెక్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ అయ్యిందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. మరి అన్నీ కరెక్ట్గా ఉంటే మిమ్మల్ని ఎవరు కూడా ఆపలేరు. మీకు డబ్బులు వచ్చేది ఎవరు కూడా ఆపలేరు. నేరుగా మీ యొక్క అకౌంట్లోకి డబ్బులు వేస్తామని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించేసాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సాయంతో మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా మరియు కేంద్ర ప్రభుత్వం తరపున సంవత్సరానికి మీకు ఇరవై వేల రూపాయలు వస్తాయి. మరి కౌలు రైతులకు కూడా వస్తాయి, అటవీ భూములు సాగు చేసే వారికి కూడా వస్తాయి, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారికి కూడా వస్తాయి. మీరు ఓపికగా ఈ యొక్క పథకానికి సంబంధించి ముందుగా అప్లై చేసుకుని అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే ఎప్పుడైతే మీరు ఇవన్నీ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని తెలుసుకోవడానికి, ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి.
అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని జాబితాలో మీకు కనుక పేరుంటే తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేయండి. వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చి గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చి ఆలని గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే మరింత సమాచారాన్ని తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం అయితే వస్తూ ఉంటాయి మన ఛానల్ ద్వారా.